ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న మాట్లాడుతూ సభలో, నన్ను నేను తగ్గించుకొని కూడా, ఎందుకు తగ్గించుకుంటున్నాను, సీట్ల పరంగా కానీ వ్యక్తిగతంగా తగ్గించుకుంటూ కూడా నేను రాష్ట్ర బాగు కోసమే అన్నారు. దీన్ని నిజంగా దీన్ని సమర్థిస్తారా ఆయన మాటను?
అవును, తప్పేముంది. ఇప్పుడు సీలిపోతే ఓ దుర్మార్గుడి చేతిలోకి రాష్ట్రం పోతే మళ్ళీ ఇబ్బంది పడిద్ది ఈ రాష్ట్రం అనే విధంగా ఆయన నిజంగానే ఉండొచ్చు, తప్పులే. పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు లేదా మన యువ నాయకుడు లోకేష్ గారు కానీ వీళ్ళు చాలా కలివిడిగా మంచి ఒక అండర్స్టాండింగ్లో ఉండారు. సరే, కింద కింద క్యాడర్లో కొంత అసంతృప్తి ఏదో కొంచెం కొంచెం సీట్లు కాడో, లేకపోతే కింద ఏదో పనులు కాడో, లేకపోతే ఎమ్మెల్యే గారు, లేకపోతే వాళ్ళు ఇంకో వాళ్ళు ఎంపీ గారు వాళ్ళు చేస్తున్నారు, లేకపోతే మా చేయట్లేదు మా చేస్తున్నారు వాళ్ళు చేయట్లేదు అన్నట్టు చిన్న చిన్న కొద్ది కొద్ది చిన్న చిన్న ఉండి కూడా సర్దుకుపోతుంది. అది కూడా వాళ్ళు తెలిసి కూడా కంపల్సరీగా పై నాయకత్వం చెప్తున్నారు, మీరు అందరూ కలిసి ఉండాల్సిందే, ఇప్పుడు మీరు గట్టిగా పది పదిహేను ఏళ్ళు కలిసి ఉండాల్సిందే అని చెప్పని చెప్తున్న నాయకుడు ఎవరు ఉండారు? పవన్ కళ్యాణ్ గారే కదా. అందుకని పవన్ కళ్యాణ్ గారిని మనం అభినందించాలి కంపల్సరీగా. పవన్ కళ్యాణ్ గారికి తోడుండాలి. పవన్ కళ్యాణ్ గారిని ఇంకా బలపరచడానికి కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే, మేము తెలుగుదేశం అయినా సరే అతనికి హెల్ప్ చేస్తాం. అతనికి అతనికి అతను అతనికి ఏదంటే అతను ఏమని చెప్పినా మా నాయకుడు చెప్పినట్టే మేము కూడా ఫాలో అవుతాం. అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు మాకు ముగ్గురు నాయకులు, మరి ముగ్గురు నాయకులు ఎవరు చెప్పినా మాకు ఒకళ్ళు చెప్పిన ఒకటి ఒకళ్ళు చెప్పినట్టు ఉండిద్ది, తెలుగుదేశం అయినా బీజేపీ అయినా ఏదైనా సరే. అలాగే బీజేపీ నాయకులు ఇలా అధ్యక్షులు వచ్చారు, కొత్త ఆయన మాధవ్ గారు, మా బ్రహ్మాండంగా చేస్తున్నారు, సూపర్గా చేస్తున్నాడు, ఎక్సలెంట్. అంటే ఆయన కింద నుంచి వచ్చాడు, కార్యకర్త నుంచి వచ్చాడు కాబట్టి అతని కార్యకర్తలు బల బలహీనలు కానీ లేకపోతే వాళ్ళ బాధలు కానీ అన్నీ తెలుసు. అందుకని అతను ఈరోజు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. మరి అతన్ని కూడా ముఖ్యమంత్రి గారు చాలా ఇదిగా ఇది చేస్తున్నారు. అతని ఆండవర్లో కూడా మాకు అతను కూడా నాయకుడే, మరి వాళ్ళు చెప్పినట్టు నడుస్తాం. మోడీ గారు మా అందరికీ పెద్ద నాయకుడు, మోడీ గారు చెప్పినట్టు నడుస్తాం. కంపల్సరీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి జరిగే విధంగా, అంటే దుష్ట బ్యాచీని మళ్ళా లైన్లోకి వచ్చి పరా పరా నరుగుతామో, లేకపోతే తలకాలు తీస్తామో, లేకపోతే మీ జైలు కడతామో, మీ సంగతి తెలుస్తాం అనే విధంగా లేకుండా వాళ్ళ మాటలన్నీ మొత్తాన్ని వాళ్ళందరినీ లైన్లో పెట్టి వాళ్ళకు కూడా మంచితనంగా నువ్వు ఉండాలిరా స్వామి అని చెప్పని చెప్పి వాళ్ళ మనసులు కూడా మార్చి ప్రజల కోసం మంచి చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి మనసు మారాలని చెప్పని ఆయన ఎవరైతే పూజిస్తాడో యేసుబాబు స్వామి ఆయనకి మంచి మనసు ఇవ్వాలని, అలాగే శివకేశవులు కూడా అతన్ని దీవించి అతని మనసు మార్చి ప్రజలకు మంచి చేసే విధంగా అతను నడివిడిగా మారాలని చెప్పని మేము కోరుకుంటా ఉన్నాం కూటమి నాయకు నాయకత్వం తరఫున.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.